హరిశ్చంద్రుడట సత్య సంతుడట తానెలుగునట అరే వశిష్ఠ అమోఘ శక్తి సంపన్నులకు తపస్సులందరో బారులు తీరిగిన నిండు పేరుల కంబన సురలోకేంద్రుడు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభింప అచ్చటి వారికి ఎవరికి తెలియని సత్యముని ఒక్కనికే తెలిసినట్లు నీ ఒక్కని ముఖమునే ప్రొత్తు పడిచినట్లుగా హరిశ్చంద్రని సత్య సంతత గోచి నింట సభ ఎంతో నొక్కి వక్క అనిచిదివిగా నిరంతరమా రాజుల జంట చేరి ఇచ్చకమలాడి పట్ట పోషించుకొని చున్నందులగా హరిశ్చంద్రుని పైన అభిమానము నీ ఈ అభిమానపు మాటలు మా ఎదుట పలుకుటకు నీకు రవ్వంత నీకేలా సిగ్గు నిరంతరము బ్రహ్మను ఆపాదించుకుని లోకమ్మ భూసురులమన్న పేర వెలుగొందుచు పౌరహిత్య వృత్తిని అవలంబించి వారి జాతక లగ్నములు కట్టి పొట్ట గుడ్డికాయ పెట్టి చాకిరీ భూరి దానములుగా వారి మాన్యములు సిగ్గులేని నీవు మాకే ఎగ్గు గావించి ఒక సామాన్య మానవుని అది ఒక చక్రవర్తిని సత్య సాంధుడు అని నీ సత్యవ్రత ప్రసంగం మనకు ఉత్తర్వుగా వశిష్ఠుడు నుండి హరిశ్చంద్రుని సత్య సందతనే పరీక్షించున్నంత మాత్రం స్వయము వీడి స్వయముగా మా ఎదుట నిలచి పందెము వేటకు సిద్ధపడిన వశిష్ఠుని వారింపక నీ మూలమున మా ఇరువురకు కలుగు కలామున కాడనిచ్చి దివిగా స్వాధికార గర్వోన్మత్త వ్యర్థ ప్రాపి మేమందరం పెద్ద చేసి చింతామణి పీఠము నుంచిన పొగరు చే కండ కావరమున గురుడ్డు వచ్చి పిల్లని కిరించు చందమున మమ్మే అధిక్షేపించినవిగా నీ పరువేపాటిదో మేమెగనది కాదు మన గౌతమని పంచన నక్కి కుక్కుటధ్వని గావించి సాధ్య గుహల్యను చేపట్ట పేరాసగొన్న కా చెట్టు చివరిగా మున్ని పొంగవడవు గౌతమునిచే దేహమంతయు కన్నులే మయమగినట్లు శాపగ్రస్తుండవైన నీవా నీవా మాకు నీతి వాక్యములు తెలుపుట బాగు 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 అరే దేవేంద్ర నీకు అధికారం శాశ్వతమని తలంచినివా ఏమి ఎన్నడు నీవా చింతామణి పీఠ మన గర్హుడవు మా మనమ్మ త్రోచినదు నాడే నీ మూట ముల్లే చంకన పెట్టుకొని హలో లక్ష్మణ అని కత్తులకు పోవలసిన వాడవే పోవలసిన లోకమనావశ్యకముగనన్ను మహాకోపిష్టినని నా కోపాంధకారమున కన్నులు గానక చేసిన ప్రతిజ్ఞను నెరవేర్పక తపశక్తిని ధారపోసి బ్రహ్మత్వమును నిలుపుకొనజాలకున్నాడనని కానీ నా తపశ్శక్తి సార్థకత ఎందలి పరమార్థముని పరిరింగుతుంది నా తలంపులన్నీయు లోకహితములే కనుకనే జగదే కపూత్యురాలైన గాయత్రీ దేవి విశ్వరథుడనైన నన్ను విశ్వమిత్రునిగా మార్చిన విశ్వమిత్రుండనైన నేను లోక కళ్యాణార్థమై పలు పనులు చేయిచున్నా ఏమనుకున్ననో నాకేమి భయము నా సంకల్పములన్నీ మానవుని గొప్పతనమునే చాటుచున్నది మానవుడెంతటి శక్తివంతుడో ఈ లోపుటకై దైవ ప్రేరితమైన స్వర్గములకు ప్రతిరూపమైన వేరొక స్వర్గమును నిర్మించి త్రిశంకు ఆ దేవేంద్రుని సమక్షమన వశిష్ఠుని పూర్వపక్షము చేసి హరిశ్చంద్రుని బొంకింతు ప్రతిజ్ఞ చేసినందులకు అనివార్యముగా నిర్వహించద హరిశ్చంద్రుడు నా మాయాజాలమును బడక సత్యమాడకున్నను నా సాటి రాచ పట్టి సత్య కీర్తి నిలుప కారణమైతులను సంత సంబే నాకు ఆ వశిష్ఠనకున్నంత సంకటము నాకు లేదు ఆయనను సృష్టికి ప్రతి సృష్టి చేయగల విశ్వామిత్రుని కబజయ భయమేదికి సృష్టికిన్ ప్రతి స్రుష్టిన్ ఘటి ఇంచి ప్రమ్హపదా మేరా అజన్ శి సాధిం చే అండిన వాని కాదే వాటిలు చంద్రుడట సత్య సంతుడట నెరుగునట కామ క్రోధ లోప మోహమద మత్సరములైన నిషర్వర్గములను జయించిన మానవుడు ఉండేనే కదా నాకు అప్రమత్తత అంతే కాదు నిరంతరము అర్థాపేక్షతో అటు సామంతులను ఇటు ప్రజానీకమును పీడించి కప్పమనున పొక్క సమను నింపకొడుచున్న ఈ చక్రవర్తులు సత్య సంతులు అందులోకి కాంత కనకములకు లోపడని మానవుడు ఉండడు కదా అని ఇంతకు ముందే హరిశ్చంద్రుని ఆస్థానమునకు పోయి నేను నిర్వహించబోవు యజ్ఞార్థమై అతని వద్ద కొంత సొమ్ము యాచించి అది అతని కడలే దాచి వచ్చి ఇక ఎట్లైనను చెడకు రప్పింపవలే క్రోర సృష్టించరా ఓ కులమరగమర పండు కోయి అయోధ్యనగరం ను విధ్వంసం నర్చి వేటకు ప్రకపించిన హరిచంద్రుని చెడగరంపు ఇప్పుడు పండు పండు పండు